ఆత్మ తల్లిదండ్రికి నా వందనాలండి. ఇక్కడ ఉన్న అయ్యగారులకి అమ్మగారికి నా వందనాలండి. ఇక్కడ మన సంఘానికి అంతా కూడా నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మేము ఒకప్పుడు బోర్డు ఆఫీస్ కాడ ఉండేవాళ్ళం అండి, జిల్లా పరిషత్ దగ్గర ఉండేవాళ్ళం. అక్కడ మాకు ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు మాకు మా ఇక్కడ కొత్తపూడిలో ఉన్నాను ఫస్ట్. మా పెళ్ళైన తర్వాత నాకు సేల్ ట్యాక్స్లో మామూలుగా ప్రైవేట్ డ్రైవర్గా ఒక బండి ఎక్కితే దానికి వత్తాకి వెళ్తాకి ఇక్కడి నుంచి టైం సాలక జిల్లా పరిషత్ దగ్గర మా మామగారు ఉండేవాళ్ళండి. అక్కడ వాళ్ళ ఇంటి పక్కనే ఒక మాకు అక్కడ చిన్న స్థలం ఇచ్చారు. అక్కడ ఆ స్థలంలో ఇల్లు కట్టుకుంటూ అక్కడే చానాలు ఉండవండి. అక్కడి నుంచి అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళకి నవీన్ మెట్ల కాలనీలో వాళ్ళకి స్థలం వచ్చిందండి. వాళ్ళు ఇల్లు తీసేస్తే తీసేస్తే ముందు మరి ఎవరికెవరికో బేరం పెట్టారు కానీ అవి కుదరక మరి మా ఆవిడ్ని కొనుక్కోమని అంటారని నేనైతే మనకు వద్దని చెప్పాను. నేను వద్దని చెప్పినప్పుడు మా ఆవిడ కాడ వద్దని చెప్పింది. వద్దు చెప్పిన తర్వాత మళ్ళీ ఎట్టగా వాళ్ళు రోజు వచ్చి మీరు తీసుకున్నామా మీరు తీసుకున్నామా అంటే అప్పుడున్న రేటుని బట్టి మేము కొనుక్కున్నామని మేము కొనుక్కొని దాంట్లో ఒక ఆత్మ తల్లి తండ్రి గారిని తీసుకొచ్చి ప్లాన్ వేయలేదండి. మామూలుగా మామూలుగా టాపీ మేస్త్రి చెప్పిన మాటలు బట్టి ప్లాన్ వేసి ఇల్లు కట్టామండి. ఇల్లు కట్టిన తర్వాత అక్కడ కొన్నాళ్ళు ఉండామండి. అక్కడ మేము అప్పుడు స్టార్టింగ్లోనే స్టార్ట్ అయిందండి మాకు ఇల్లు కట్టే ఆ పునా అది శంకుస్థాపన చేసినప్పుడే ఆ ఇల్లు మొదలు పెట్టినప్పుడే స్టార్ట్ అయింది. అక్కడ ఎత్తిపోసేయటం అన్నీ చాలా చాలా గొడవలైనవి. సరే అట్టాగే అదే రీతిగా మేము ఒకరికొకరికి కాకుండా పోయి ఉండండి. అసలు దేశ దేశాలు అన్నట్టుగా పిల్లలు ఒక దారి మేము ఒక దారి చాలా చేతులు అయిపోయామండి మామూలుగా. అయిపోతే ఆత్మ తల్లి తండ్రి గారికి చెప్పుకున్నప్పుడు కాదమ్మా ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అన్నప్పుడు మా చిన్న అబ్బాయి అయితే అసలు మరీ అసలు అలా అలా చీకట్లో అలా ఏడిపించినాయి. ఆయనకు చాలా చేతులు అయిపోయాం. తర్వాత ఆత్మ తల్లి గారిని చెప్పిన మాటలను బట్టి మేము నడుచుకున్నప్పుడు మళ్ళీ అయ్యగారు వచ్చి ఈ ఇల్లుకి అది ఇది ఇటు కాదయ్యా ఇట్లా చేయండి ఇలా చేయండి అని మళ్ళీ మార్పులు చేసుకున్నామండి. మళ్ళీ చేసుకున్నప్పుడు అక్కడి నుంచి మాకు అసలు ఆ ఇల్లు బంగారం అండి. అసలు ఎలా ఉందో మామూలుగా మా జీవితం అయితే అక్కడ సంతోషం మామూలుగా వెళ్ళిపోయేదండి మామూలుగా. సర్లే అట్లా జరుగుతూ ఉండింది. జరుగుతూ ఉన్నప్పుడు ఈవిడేంటంటే ఎప్పుడు మన ఊరు నాకు ఒకవేళ మాకు ఉండాలి మామూలుగా, మన ఊరు మనం వెళ్ళిపోదామని, ఈవిడ అక్కడికి వెళ్ళిపోదాం, మన వాళ్ళు అంతా అక్కడ ఉండారు కదా, మన మనకు చర్చికి వెళ్తా కానీ దేనికన్నా కానీ మన వాళ్ళు అంతా అక్కడ ఉండారని ఇప్పుడు నుంచో ఇదండి గొడవ. మామూలు గొడవ అంటే ఇట్లా మాట్లాడుతూ ఉండేది, ఏడుతూ ఉండేది. సరే ఆ ఇల్లు అయితే ఒక మేస్త్రిని వేసుకుని బొచ్చులు మోసుకుని మేము నెత్తి మీద రాళ్ళు మోసుకుని మేము కట్టుకున్న ఇల్లు అండి అది. నేను మామూలుగా మేము మా పిల్లలు కానీ మేము కానీ మా ఆవిడ కానీ నాకు ఇల్లు ఆ ఇల్లు అంటే ఇష్టం అండి. అయితే బోర్డు ఆఫీస్ కడదన్నా అమ్మేద్దాం కానీ ఇది అమ్మొద్దులే అంటే ఇది కాదు అదే అమ్మేద్దాం, అది కాదు ఇదే అమ్మేద్దాం, మా ఏమైనా సరే మనం వెళ్ళిపోవాలి అదని కొన్నా చాలా నేను మామూలుగా అంటూ ఉండేది, పట్టించుకోలేదండి. సరే ఇలా అంటున్నాం కదా, సరే ఒకసారి మా తమ్ముడిని అక్కడ ఏదన్నా స్థలం ఉంటే, మాకేంటి స్థలం ఉందండి, ఇక్కడ ఇల్లు స్థలం ఉందండి. స్థలం ఉంటే ఏంటంటే అందరూ వెనక నుంచి పా పాతలు ఉండేది మాకు, మా మా అమ్మ మా నాన్న మేమంతా చాలామంది పెద్ద కుటుంబం అండి. ఆ కుటుంబంలో వెనకాల ఉన్నప్పుడు సరే తర్వాత మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు వాళ్ళు ఎదుర్కొట్టం, ఇక అక్కడ ఇక్కడ ఉంటాం, ఇల్లు కట్టుకుంటాం, ఇది కట్టుకున్నారు. ఇక వెనకాలంటే బిగ్గి బిగ్గిమంటే అక్కడ ఎవరు అక్కడ ఇది కూడా లేదు, ఒక్క ఇల్లు ఉంటుంది. సరే అక్కడ అక్కడ మా అబ్బాయి వాళ్ళు అయితే అక్కడే కట్టుకుందాం అన్నారు. సరే అయితే ఇక ఈమైతే వెనక్కు ఉన్నాం కదా మనం, ఎవరూ లేరు కదా, మనం ఒంటరి కలవండి అంటే సరే మా తమ్ముడు చెప్తే మామూలుగా అక్కడక్కడ మామూలుగా రెండు సెంట్లు ఉంటే చాలు ఇల్లు కట్టుకుని ఇక్కడికి వచ్చేద్దామని. ఆ రెండు సెంట్లు కొందరిని అడిగితే మామూలుగా చాలా రేటు చెప్పారు. సరే తర్వాత ఎర్రబ్బాయి అని మా తమ్ముడికి ఇక్కడ ఈ ఇల్లు ఉంది, ఈ స్థలం ఉంది తీసుకోండి అని చెప్పినప్పుడు మా తమ్ముడు మరి ఇట్లా ఉంది తీసుకుందాం అన్నప్పుడు సరే సరే స్థలం తీసుకున్నామండి. తీసుకుని ముందు చెప్పిన మాటలు వేరు, తర్వాత వేరే అయిందండి. అసలు అది ఎంత సమస్యల్లోకి వెళ్ళిందంటే అప్పుడు స్థలానికి అడ్డమనిషి ఇచ్చి ఏమీ కాకుండా వాళ్ళకి డబ్బులు కొంచెం అడ్డమనిషి ఇచ్చి మామూలుగా మూడు లక్షల రూపాయలు ఐరన్ కానీ ఇసుక కానీ ఏదన్నా తోలేయటం జరిగిందండి. తోలేసిన తర్వాత వెంటనే తెలిసిందండి. మామూలుగా అయ్యగారు వచ్చి ప్లాన్ వేసాడు, ఈ దారి నుంచి ఆ దారికి ఎవరికి వెనక్కి దారి లేదని చెప్పారు. దారి లేదన్నప్పుడు ఆ ప్లాన్ ఆ దారి దాకా వెళ్ళింది. తర్వాత వీళ్ళందరూ వచ్చి పెద్ద మామూలుగా గొడవ చేసి మాకు దారి ఉంది అది ఇది ఇది ఉందని చెప్తే పెద్ద మనుషులు ప్రెసిడెంట్ గారు పెడితే సరే దారి ఇచ్చేయండి అన్నప్పుడు మళ్ళీ దీన్నే మళ్ళీ వెనక్కి జరుపుకుని మనం ఇది స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన కాడి నుంచి మేము ఎంతకండి రెండు సెంట్లు ఇల్లు కట్టుకున్నాం అనుకున్నాండి. మా దగ్గర డబ్బులు ఎంత అండి, మామూలుగా లక్ష పాతిక వేల రూపాయలు డ్వాక్రా డబ్బులు వచ్చినాయండి. మా ఆవిడికి బంగారం తాడు ఒకటి, రెండు గాజులు ఉండేయండి, అంతేనండి మా దగ్గర డబ్బులు ఉండేది.
అసలు స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన తర్వాత ఏంటి మాకు పెద్ద నమ్మకం, జిల్లా పరిషత్ కాడ అమ్మితే ఒక పదిహేను పదహారు లక్షలు వస్తాయి, ఇదే మన నవీన్ మెట్ల కాలనీది బోర్డు హౌస్ కట్ట కొడితే ఏడెనిమిది లక్షలు వస్తాయి అని స్టార్ట్ చేసి ఇది ఇలా గొడవలు జరిగి మళ్ళీ సెటిల్ అయింది. ఇక ఇల్లు స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన తర్వాత చూస్తే ఈ ఇల్లు ఇక మళ్ళీ పునాది అసలు కింద ఉండండి, ఇక్కడ కొద్దాం ఇక్కడికి ఇల్లు కడదామని అనుకోలేదండి. అసలు దేవుడే తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ ఆయన ఆయనే ఏర్పాటు చేశాడు ఇక్కడ ఈ స్థలం అయ్యి. సరే అయ్యా దీన్ని బరంతుకు తోలాలంటే బోల్డ్ అయిపోద్ది, అసలు ఏంటి పరిస్థితి ఏంటని మా తమ్ముడు అన్నాడు. నువ్వేం భయపడబాక, మన మట్టి ఉంది, నేను పోగు చేయించాను చేలో, అది మన టాటర్ ఒకటి ఉంది, ఇంకో నాలుగు టాటర్లు ఎట్టి తోపిచ్చేద్దాము తోలిచ్చేద్దాము, నువ్వు ఈ మట్టి గురించి ఏం భయపడబాకు అన్నాడు. అట్టాగే రెండు లక్షల రూపాయల మట్టి ఆయన తోలేడండి, రూపాయి తీసుకోకుండా. తర్వాత తోలిన తర్వాత డబ్బులు ఎక్కడ ఏంటి మామూలుగా. సరే అయ్యగారికి అమ్మగారు చెప్తే, అయ్యగారు అమ్మగారు కానీ ఇక్కడ ప్రభుకుమార్ గారు కానీ ఆ పెద్ద అమ్మగారు కానీ వీళ్ళు ప్రార్థన చే మామూలుగా సంఘం వాళ్ళు మొత్తం ప్రార్థన చే ఎప్పుడు చేస్తూ ఉండారండి. ఎందుకంటే మనం కాడ వెళ్ళి ప్రార్థన చేసేవాళ్ళు వాళ్ళు చేసేవాళ్ళు. మరి అలా జరుగుతుండగా ఈ ఇల్లు గోడలు లెగిసినాయి, పైకి వచ్చినాయి అండి. ప్లాన్ ఏంటంటే అప్పటికే నాకు భయం వేసేస్తుందండి, ఇల్లు పెద్దది అయిపోయింది అనుకోకుండా. అసలు మామూలుగా అయ్యగారే అన్నాడు, అయ్యా ఏంటి అంటే పిల్లలు అన్నారు, ముందు ముందు ప్లాన్ వేసాం, అయ్యగారిని చాలా ఇబ్బంది పెట్టేశాం, ప్లాన్ వేసేటప్పుడే ఇబ్బంది పెట్టేశాం మామూలుగా. అయ్యా ఏంటయ్యా పెద్ద ఇల్లు అయిపోద్దాం మరి చూసుకోండి అయ్యా అన్నప్పుడు, కాదయ్యా మరి ఏంటి అన్నప్పుడు వేశారు. చూస్తే ఇది అసలు మామూలుగా ఇల్లు చూస్తే గుండె జల్లుమంటుంది, డబ్బులు లేవు, ఇంత పెట్టుబడి పెట్టేశాం, ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, ముందుకు వెళ్తే నవ్వులు పడిపోతాం, అన్నిటికీ దేవుడే ఉండాడు. ఇక ఆ దేవుడే నాకు ఇది అనుకుంటాం. కాకపోతే కన్నీటి పెట్టి మా ఆవిడ ఉపవాసాలు ఉండి ఆవిడ ప్రార్థన చేసేవాడిని, కాకపోతే నేను మనసులో అనుకున్నాను ప్రార్థన తక్కువ చేసేవాడిని, ఉన్న మాట చెప్తున్నాను నేను. ఆవిడ మామూలుగా సరే అట్లా జరుగుతుండగా రేకు ప్లాన్ వేసేవాడిని ఇంటికి, మామూలుగా డబ్బులు అయితే చాలు రేకు వేసుకుందామని. అప్పుడు ఏం చేయ ఏంటి ఏం చేయాలని మొత్తం పిల్లర్లు కూడా లేకు రేకు లెవెల్ రేకు అయితే లెవెల్ చేసేసాం. చేసిన తర్వాత మధ్య మధ్యలో మరి అయ్యగారికి అమ్మగారు చెప్పుకున్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక ఆయన పంపించాడండి ఇక్కడికి మా ఆఫీస్ నుంచి. పంపించి వచ్చి చూసి, సుబ్బారావు ఏం చేస్తున్నావు అన్నాడు. రేకేద్దాం అనుకుంటున్నాను అన్న. ఎంత అవుతాయి అన్నాడు. నాలుగు లక్షలు అవుతాయి అన్నారు అన్న. నాలుగు లక్షలు అవుతాయా? సరే నేను నువ్వు ఇల్లు అప్పటికే మూడు లక్షలు ఉన్నాడండి. ఏం కాగితం కాగితం కల రాపించుకోకుండా మూడు లక్షలు ఇచ్చేసాడు అప్పటికే. నేను రెండు లక్షలు ఇస్తాను, రెండు లక్షలు నువ్వు చేసుకో, చేసుకొని స్లాబ్ వేసే అన్నాడు. దేవుడు ఆత్మ తల్లి గారి తండ్రి ప్రార్థన వల్ల దేవుడు ఆయన పంపించి నాకు స్లాబ్ వేయించాడు అండి. మామూలుగా రేకేసింది స్లాబ్ వేయించాడు, స్లాబ్ వేయించాడు.
స్లాబ్ వేయించిన తర్వాత ఆ స్లాబ్ అట్ట ఏర్పడింది. సరే ఇప్పుడు మన మా మేస్త్రి గారు, టాపీ మేస్త్రి గారు స్లాబ్ వేసాం, అయిపోయింది, ఏ డబ్బులు ఏమి లేవు. అయ్యగారి కోటానికి వచ్చినప్పుడల్లా అమ్మ అయ్యగారిని తీసుకెళ్ళి ప్రార్థన చేయించు. ప్రార్థన చేయించుకున్నప్పుడల్లా మేస్త్రి గారు ఫోన్ చేసి, అయ్యా నువ్వు ఇల్లు ఆపేవా, నువ్వు కట్టలేవు, నేను నీకు అసలు మేస్త్రి టాపీ మేస్త్రి పని చేస్తే సాయంత్రానికి ఒక గంట ముందే దిగొచ్చి ఏమంటే రండి డబ్బులు అంటారు. ఆ మేస్త్రి గారు మామూలుగా ఒక సొంత మనిషి లేక నేను డబ్బులు మీకు వడ్డీకి నేను తె నేను తెచ్చుకుని మీకు చేపిస్తా అని మామూలుగా మీరు మళ్ళీ ఆపితే కట్టలేరని ఆయన అప్పు తెచ్చి రెండు లక్షల రూపాయలు ఆయన ప్లాస్టింగ్లు వేసి చేసాడు అనమాట. మొత్తం ఇంటికి ప్లాస్టింగ్లు వేసి చేసిన తర్వా తర్వాత ఆయన ఎలా చేసేవాడు అంటే పని కొంత కాంట్రాక్ట్కి ఇచ్చాం, కొంత దీనికి కట్టారు, మామూలుగా కూలికి కట్టారు. కూలికి కట్టినా కాంట్రాక్ట్కి ఇచ్చిన కంటే కూలికి కట్టినట్టే ఫాస్ట్గా చేశారు పని. అంటే మామూలుగా మనం కూలిగా చేతనం అని కాకుండా. అట్లాగే మా బామ్మర్ది ఆంజనేయులు, మా మేనల్లు వాళ్ళు రేపు పని ఉందంటే రేపు ఏదన్నా ముసుగు మోసుకోవాలా, ఐరన్ మామూలుగా కోసుకోవాలంటే వాళ్ళు రెండు రోజులు ఇక్కడే ఉండిపోయి వీళ్ళు ప పది పదిహేను మంది వచ్చేవాళ్ళు అండి, టాప్ మేస్త్రులు కానీ కూలోళ్ళు కానీ అందరూ లైన్ చేసి వాళ్ళు చేసేవాళ్ళు అండి. అట అట్లాగే ఫస్ట్ నుంచి ఇల్లు స్టార్ట్ చేసిన కాడి నుంచి నేను మరి మా అబ్బాయి ఏదో పనిలోకి వెళ్ళేవాడు, ఒక అబ్బాయి విజయవాడలో ఉండేవాడు, నేనేమో ఆఫీస్కి వెళ్ళేవాడిని. మరి తప్పనిసరిగా తడుపుకోవాలి కదండి. సరే వచ్చేటప్పుడు మరి నాకు పది అయిపోయేది, తొమ్మిది అయిపోయేది, చీకటి అయిపోయేది. నేను అడగమని అడి నాకు అడిగేవాడిని కాదు, అంటే వాళ్ళని ఇబ్బంది పెడతాం ఎందుకని. అయ్యగారు అనేవాడు, అమ్మాయి లైట్ వేయండి, ఆ బావ వచ్చాడు తడుపుకుంటాడు అనేవాడు. లైట్ వేసేవాళ్ళు, ఆ చీకట్లో తడుపుకునేవాడు. తర్వాత అట్టాగే మాకు వాళ్ళు చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళ కుటుంబానికి నా వందనాలు. ఎందుకంటే మంచినీళ్ళు కానీ మాకు టీ ఇస్తే మాకు పని చే మన పని చేసే వాళ్ళకి కూడా టీ ఇచ్చేవాళ్ళు, ఎంతో హెల్ప్ చేశారు వాళ్ళు. కాకపోతే నాకు తెలియకుండా కొంచెం ఇబ్బంది పెట్టారు స్టార్టింగ్లో. వాళ్ళు గేదెలు బోదలు ఇక్కడ కట్టేసుకునేవాళ్ళు, నేను ఇక్కడ కట్టాలని నా ఉద్దేశపూర్వం రాలని నాకు దేవుడు ఇక్కడ పంపించాడు. ఎందుకంటే ఎవరికైనా బాధగా ఉంటుంది మామూలుగా, ఇక వాళ్ళు నన్ను క్షమించాలి ఏదన్నా బాధపడితే. దేవుడు దేవుడు పంప దేవుడు ఇచ్చింది ఇది నాకు ఇది మామూలుగా. తర్వాత అలా అలా జరుగుతుండగా సరే ఇప్పుడు ఏ ఇప్పుడు ఏమైందని నన్ను ఇల్లు సరే ఇంతవరకు వచ్చిందిగా, నాకు ఎంతో ఆశ ఇల్లు అమ్మేద్దాం డబ్బులు కట్టేద్దాం అని. ఇల్లు కట్టతాకి నన్ను ఎన్ని తిప్పలు పెట్టారంటే ఇల్లు అమ్ముతాకి అమ్ముతాకి బోర్డు హౌస్ కాడు కానీ నవీన మెట్ల కానీ కానీ అసలు మాకు అది మా ఆస్తులు అయ్యి మా తాత ఆస్తులు మేము కోర్టులో వేసేస్తా ఉన్నారు. పద్నాలుగు లక్షలు ఇల్లు అడిగిన ఇల్లు పది లక్షలు అడిగారండి. వెంటనే అక్కడి నుంచి ఇల్లు రేటు పెనకరేవల సంవత్సరం అయింది మొదలెట్టి. అయ్యా యేసుప్రభ, అయ్యా ఏసయ్యా ఇదంతా నీ చిత్తమయ్యా, నువ్వేం చేస్తావో ఇలా చేస్తున్నారు. జిల్లా పరిషత్ గారు ఇలా పా ఇలా చేయడం జరిగినప్పుడు అయ్యగారు అమ్మగారు పా చెప్పినప్పుడు అతని తల్లిదండ్రులు గారికి ప్రార్థన చేసినప్పుడు మామూలుగా ఒక మనిషిని పంపించాడు, ఆ మనిషి ద్వారా కొనిచ్చాడు. ఇంకొకరు అయితే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళండి. మా చిన్న అబ్బాయి ద్వారా ఒక అబ్బాయి ఒక ఆయన కొన్నాడు అక్కడ ఇల్లు కొనిపెట్టాడు ఒకరికి. అసలు మా మమ్మల్ని కొనిచ్చేవాళ్ళకి కాదు, ఆ దేవుడి దయ వల్ల ఆయన పంపించి ఆ ఇల్లు కొని అమ్ముడైంది. అది అది ఆ ఇల్లు ఆ ఇల్లు అలా అమ్ముడైంది. అది మామూలుగా ఏడు ఎనిమిది లక్షలు అనుకున్నది ఒక ఐదు లక్షలకి అమ్మే ఉండేది. తర్వాత చాలా ఈ మధ్యన కాలంలోని తర్వాత ఈ ఇల్లు అమ్మితాకి ఈ ఇల్లు ఆగిపోయింది. ఆ ఇల్లు అమ్మటం వడ్డీలు పెరిగిపోతున్నాయి. ఏం చేయాలా ఏసయ్యా, అన్నిటికీ నువ్వే ఉండవయ్యా అని మనసులో అనుకుంటాం. ఆవిడైతే ఉపవాసాలు ఉపవాసాలు ఎప్పుడు ఇల్లు స్టార్ట్ చేసిన కాడి నుంచి ఉపవాసాలు ఎప్పటి వరకు మా చేతనే ఉంటుంది. ఆవిడ కన్నీటి పట్టి ఏడ్చి ప్రార్థన ఎట్టాగ ఎట్టగెట్టగైతే ఎట్లాగా దేవుడు దేవుడు మళ్ళీ ఒక మొన్న బేరాన్ని తీసుకొచ్చి మొన్న మొన్న అమ్మాం. ఎందరూ ఎన్ని చెప్పినా సరే దేవుడి చిత్తం వల్ల అది బేరం అయిందండి. అది కొన్ని అప్పులు కట్టుకుని కొన్ని ఇక నేనేంటంటే ఒకటే నిర్ణయం, అన్నిటికీ దేవుడే ఉన్నాడు. దేవుడి మీద భారం వేసి అన్నిటికీ దేవుడు ఏసయ్యే ఇచ్చాడు, పంపించాడు. ఏసయ్యే నన్ను నన్ను ముందు నా ధైర్యంగా యేసు ప్రభు వారే ఉన్నాడు అన్నిటికీ. ఏదైనా సరే నన్ను ఇంత చేసినవాడు నన్ను యేసు ప్రభు వారు నన్ను ఇది చేయడు కదా. ఇక నాకు అది ధైర్యంతో ఇంతవరకు ఎలా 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 జరిగిందండి. మా ఆత్మ తల్లి తండ్రి గారికి మేము ఇలా ఇలా వచ్చినప్పుడల్లా నిజంగా ఆయన వచ్చినప్పుడు పని ఇల్లు ఆగిపోయేది ఉండేది. ఆయన ఆత్మ తల్లి తండ్రి గారు వచ్చి ప్రార్థన చేయంగానే ఎవరో ఒకరు అట్ట ఆపేసుకున్నారు, ఎందుకయ్యా సరే నేను ఇత్తం కట్టుకోండి ముందన్నప్పుడు కొంత పని అట్టా జరుగుతూ ఉండి జరుగుతూ జరుగుతూ జరిగితే ఈ లెవెల్కి వచ్చింది. తర్వాత దీన్ని ప్లాస్టిక్ ఇది చేపిద్దాం అనుకున్నాం, ఫ్లోరింగ్ చేపించేద్దాం, డబ్బులు లేవు. నాకు వచ్చేది పన్నెండు వేలు, కారు ప్రైవేట్ డ్రైవర్ నేను, ఆఫీసులో జీతం నా జీతం పన్నెండు వేలు. మామూలుగా నేను నా తగు మాత్రం చేసుకుని దీనికి మామూలుగా ఫ్లోరింగ్ చేపిద్దాం అనుకుంటే యేసుబాబు గారు ఏమి ఇచ్చాడండి, గ్రానైట్ ఇచ్చాడండి. ఆత్మ తల్లి తండ్రి గారి ప్రార్థన, ఇక్కడ ఉన్న అమ్మగారి గారి ప్రార్థన, సంఘం ప్రార్థన ప్రార్థన మాకు గ్రానైట్తో ఇల్లు కట్టించాడండి. మామూలుగా రెండు సెంట్లు ఇల్లు కట్టచ్చ అనుకున్నది యేసుబాబు గారు ఐదు సెంట్లు ఇల్లు కట్టించాడండి. అట్లాగే దేవుడు నన్ను నా దేవుడు నా నన్ను ఈ రకంగా నన్ను ముందుకు నడిపించి ఆత్మ తల్లి తండ్రి గారి ప్రార్థన, సంఘం ప్రార్థన, మరి ఇక్కడ ఉన్న పవికుమారయ్య గారు పద్మాలమ్మ గారి ప్రార్థన, మా సంఘం ప్రార్థన నన్ను ఇంతవరకు ఇక్కడ వరకు నడిపించుకొచ్చాడు. అన్నిటికీ దేవుడు ఉండడని అది ఇది. ఇంకోటి ఏంటంటే మరి ఇంకో మా చెల్లి కూడా అంటే ఎవరు చేయించాలని వాళ్ళు చేశారండి దీంట్లో. ఆ అమ్మాయి దగ్గర డబ్బులు లేకపోయినా సరే ప్రార్థన మామూలుగా ఏరే వాళ్ళ దగ్గర తెచ్చి ఇచ్చి మళ్ళీ ఇల్లు ఆగిపోద్దని కట్టుకో అని ఆ అమ్మాయి కూడా చాలా చాలా సాయం చేసిందండి మా చెల్లి కూడా.
అయ్యగారి కూటమి పెడతాం, తీసుకొస్తాం, ప్రార్థన చేయగానే ఎవరో ఒకరు డబ్బులు ఇచ్చి పని చేసుకోండి అయ్యా, డబ్బులు ఆగిపోతుంది, ఇల్లు అయిపోతుంది, అట్ట అయిపోతుంది అంటాం, ఇల్లు కట్టుకుంటాం. అట్ట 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 దేవుడు ఇప్పటికి పూర్తి చేయించాడండి. దేవుడు యేసు వారి పా దయ వల్లే ఈ ఇల్లు పూర్తయిందండి. అంత తర్వాత మా ఇక ఏంటంటే యేసు వారు మాకు మాకు మా తరపున ఆత్మ తల్లి తండ్రి గారి ప్రార్థన వల్ల మేము ఇంతటి వాళ్ళం అండి. ఇంత మాకు దేశవారు ఇల్లు ఇచ్చిన అండి. ఇది మా మీ అందరికీ నా వందనాలండి. ఇదే నా సాక్ష్యం అండి.